కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నాం మనం. ఇక్కడ కొత్తపేట అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి అభ్యర్థిగా బండారు సత్యానందరావు గారు నిలబడుతున్నారు. అలాగే వైసీపీ తరపు నుంచి చిర్ల జగ్గిరెడ్డి గారు తలపడుతున్నారు. ఇక్కడ ఓటర్లను ఆడి ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎలా ఉన్నది అనే విషయం మీద తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. జగన్ గా ప్రభుత్వం వస్తే బాగుంటుందా ఆటో డ్రైవర్లకి, లేదంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పోటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు వస్తే బాగుంటుందా? మీ ఉద్దేశం చెప్పండి.
మాకైతే అండి రావులపాలెం ఆటో సీతారామ యూనియన్లో అయితే మాకు జగ్గిరెడ్డి గారు మాకు చాలా మేలు చేశారు ఇక్కడ. దాన్ని బట్టి జగనన్నకి మాకు సంవత్సరానికి 10,000 రూపాయలు వేస్తున్నాడు. మాకు జగనన్న పార్టీ వల్ల మాకు ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. మాకు జగనన్న రావడమే మాకు కరెక్ట్ అని, సూటబుల్ అని చెప్పి మేము అందరం కూడా అనుకుంటున్నాం. సో నిత్యావసర వస్తువులు ఏ పార్టీ వచ్చినా పెరుగుతుంటాయండి. అలాగని చెప్పేసి ఈ రోజుని ఇదివరకైతే కూలి పనికి వెళ్ళేవాడికైతే 500 వచ్చేది, ఈ రోజు 800 900 తెచ్చుకుంటున్నాడు. దాన్ని బట్టి నిత్యావసర వస్తువుల రేట్లు కూడా పెరుగుతున్నాయి అలాగని చెప్పేసి మేము కూడా తెలుసుకుంటున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీకు వచ్చే నష్టం ఏంటంటారు?
తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఎప్పుడు కూడా ఇలాంటి పథకాలు ఎప్పుడు పెట్టి ఎవరికి కూడా ఒక రూపాయి కూడా టీడీపీ ప్రభుత్వంలో ఎవరు కూడా తీసుకోవట్లేదు, ఎవరు కూడా ఇవ్వలేదు. జగనన్న వచ్చిన తర్వాత ప్రతి కుటుంబం కూడా జగనన్న వల్ల ఈ పథకాల వల్ల లబ్ధి పొందిన కుటుంబమే కానీ పొందలేని కుటుంబం అంటే ఏమీ లేదు. దానివల్ల జగనన్న ప్రభుత్వమే మాకు బాగున్నది.
కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారు వస్తే బాగుంటుందా, బండారు సత్యానందరావు గారు వస్తే?
మాకు జగ్గిరెడ్డి గారు వస్తే మాకు బాగుంటుంది అని చెప్పేసి మాకు జగ్గిరెడ్డి గారి పార్టీ అండి మేము. ఇప్పుడు జగనన్న పార్టీ వచ్చిందనుకోండి, మాకు జగనన్న గెలిచాడు అనుకోండి, బస్సులో ఫ్రీ బస్సులు వేయడం అలాగని చెప్పేసి మేము ఆటో డ్రైవర్లు అందరం మేము నమ్మకంతో జగనన్న మేము గెలిపించాలనుకుంటున్నామండి. అదే టీడీపీ వచ్చిందనుకోండి, లేడీస్ అందరికీ కూడా బస్సులు ఫ్రీగా వేసేస్తానని చెప్పేసి ఆయన ప్రతి మీటింగ్లోనే ఆయన వాగ్దానం చేశాడు. రేపొద్దున్న అటువంటి పరిస్థితి కానీ వచ్చిందనుకోండి, ఆటో వాళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డు మీద పడుతున్నాయి. ఆటో ఇప్పుడు ఈ రోజుని తెలంగాణ పరిస్థితి ఎలా ఉందంటే, వాళ్ళు రోడ్డు మీద పడి వాళ్ళ భార్య పిల్లల్ని పెంచుకోలేక, ఆ తర్వాత ఆటో ఫైనాన్స్లు కట్టుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల మాకు జగనన్న ప్రభుత్వం వచ్చిందంటే ఫ్రీ బస్సులు వేయకుండా మమ్మల్ని చూస్తా, ఆటో డ్రైవర్లు మా వైపు చూస్తాడు అలాగని ఉద్దేశంతో మాకు మేము జగనన్న గెలిపించాలని చెప్పేసి మేము
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఎవరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు?
మేమైతే పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే డెవలప్మెంట్ జరుగుతుంది బాగా. అంటే ఇంకా వచ్చే ఫ్యూచర్లో కుర్రోళ్ళు కూడా బాగుంటది. పవన్ కళ్యాణ్ కూడా వస్తే అన్ని మంచిగా చేస్తారని మేము కోరుకుంటున్నాం. మేమైతే
పవన్ కళ్యాణ్ గారు మరి సీట్లు వచ్చి కదా ఆయన సీఎం అవ్వదు కదా.
సీఎం గురించి ఏముందంటే ఆయన పొత్తులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఎవరు వచ్చినా పర్లేదండి ఇద్దరిలో.
ఎవరు వచ్చినా అభివృద్ధి జరుగుతుంది.
అంతే, అభివృద్ధి జరుగుతుంది.
ఇంకా
ఇక్కడైతే ఇక్కడ కూడా బాగా డెవలప్మెంట్ జరుగుతుందని పొత్తులో భాగంగా బండారు శ్రీను గారు, బండారు సత్యానందరావు గారు ఇద్దరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది.
మా జగ్గిరెడ్డి గారి పథకాలు గట్రా బాగా అభివృద్ధి చేస్తారు కదా, దానికి
అంత ఏమీ లేదండి మాకైతే మాకు తెలిసినంత మట్టుకైతే అంత డెవలప్మెంట్ ఏం లేదండి. మాకు ఇంకేళ్ళు వస్తే ఇంకా బాగా డెవలప్మెంట్ జరుగుతుందని మేము అనుకుంటున్నాం. మేమైతే
ఇక్కడ ఏ పార్టీ నచ్చుతుంది?
ఇక్కడైతే జనసేన పొత్తులో పొత్తే నగ్గుతుందండి. ఇక్కడైతే తెలుగుదేశం పార్టీ వస్తుందండి.
తెలుగుదేశం పార్టీ వస్తుంది.
ఇక్కడైతే ఇంకా పథకాలు కూడా బాగా వస్తాయని కోరుకుంటున్నాం మేమైతే. ఇంకా బాగా డెవలప్మెంట్ అవుతుందని అనుకుంటున్నాం మేమైతే. ఓకే.
బాగుంటుందండి, డ్రైవర్లకి బాగుంటుంది, పథకాలన్నీ వస్తున్నాయి. ఆయనే రావాలని కోరుకుంటున్నామండి.
అప్పుడు డీజిల్ రేట్లు అయ్యి పెట్రోల్ రేట్లు
డీజిల్ రేట్లు అవి తగ్గినాయి, 2 రూపాయలు తగ్గించారు. అలాగే ఇంకా తగ్గించారని ఆశిస్తున్నాం. ఆయనే రావాలి, ఆయన తగ్గాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఇదివరకు చేయలేదు, ఇప్పుడు కూడా చేయరండి. వచ్చినా కానీ జగన్మోహన్ వస్తేనే మనకి చేయగలుగుతాడు, చేస్తాడు కూడా అని చెప్పి మరి ఓకే.
ఇంకా దేని గురించి జగన్మోహన్ రెడ్డి గారు రావాలనుకుంటున్నారు?
ఏమో పథకాలు ఇస్తున్నారండి, మన కాలనీ ఇల్లులు కూడా ఇస్తున్నారు చాలా మంది లేనంటే వాళ్ళకి అమ్మఒడి ఇస్తున్నారు. అలాగే కార్లకి 15,000 సంవత్సరం 10,000 ఇస్తున్నారు. ఇంకా అలాగే చాలా పథకాలు ఇస్తున్నారని మేము ఆయన్నే నగ్గాలని మేము కోరుకుంటున్నాం. ఇంటి మించి
కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారు రావాలనుకుంటున్నారు, సత్యానందరావు
కొత్తపేట నియోజకవర్గంలో కొత్తపేట నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారు వస్తారు. దగ్గర.
నాలెడ్జ్ తెలిసింది,
నాలెడ్జ్ తెలిసిందేమో కాదండి. ఇప్పుడు పెద్దవాళ్ళకి పెన్షన్ అన్నదే అది కరెక్ట్. ఏంటి ఈ పథకాలు చేస్తే రాష్ట్రం రోడ్లు వేస్తానికి ఉండదు, దేనికి ఉండదు, అభివృద్ధి ఉండదండి.
అభివృద్ధి ఉందంటారు.
అది చెప్పింది అంతే.
మరి సంక్షేమం కూడా మా ముఖ్యం అంటారు కదండి. మరి
మరి అది సంక్షేమం ముఖ్యం అంటే దానికి తగ్గట్టుగా ఇవ్వాలని చెప్పాను అనేది.
మీ ఉద్దేశంలో ఎవరెవరికి ఇస్తే?